మనం Marakatha Sri Lakshmi Ganapati Devasthanamlo సువర్ణ పుష్పార్చన సేవను కావించుకుంటున్నాం. ఫ్రమ్ 2016 నుంచి కూడా. అసలు వాస్తవంగా ఈ సువర్ణ పుష్పార్చన ఎందుకు చెయ్యాలి? మానవుడట పూర్వజన్మలో చేసుకున్న పాప కర్మం ఈ జన్మలో మనం ఏ పని తలపెట్టి ఆ పనిని చేస్తున్నా ఆ పనికి ఈ పూర్వజన్మ పాపకర్మం అడ్డుగోడగా పడి ఆ పనిని సక్రమంగా నిర్వర్తించనీయదట. అందుకే పూర్వజన్మ కొన్ని వేల కోట్ల జన్మల పుణ్యఫలం వల్ల మానవ జన్మ వస్తుంది. మానవ జన్మ వచ్చింది అంటేనే వాడు పుణ్యాత్ముడు. బాగా గుర్తుపెట్టుకోండి, పుణ్యాత్ముడు అవుతేనే మానవ జన్మ వస్తుంది. మరి ఆ పుణ్యాత్ముడైనటువంటి మానవుడు ఈ పూర్వజన్మలో చేసుకున్న పాప కర్మం కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతూ, అంటే పుణ్యము పాపము రెండింటిని కూడా నీవు అనుభవించాల్సిందే. ఒక రామరామ శతకంలో చెప్తాడు ఏమని, ఎవడి కర్మను వాడనుభవించగా ఎవరికైనను తప్పదన్నా, ఆనాడు పాండవులు ఆకులలములు తిని అడవులా పాలైరిరన్నా, ఏనాడో ఏ తీరో ఎవరు చెప్పగలరు అనుభవించుట తథ్యమన్నా. ఎవడు చేసిన కర్మ వాడనుభవించగా ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పదు. అయితే మనం ఒక్కొక్కసారి ఒకే పని ఒక ఇద్దరు వ్యక్తులు ఒకే లెవెల్ స్ట్రగుల్ చేస్తూ ఆ పనిని ప్రారంభిస్తే ఒకరికి సక్సెస్ అవుతుంది, మరొకరికి సక్సెస్ కాదు. కారణం, ఆ వ్యక్తి పూర్వజన్మలో చేసుకున్న పాపకర్మం అడ్డు గోడగా పడి ఆ పనిని సక్రమంగా నిర్వర్తించనీయదట. అప్పుడు ఏం చెయ్యాలట? మనకు వైవర్తక పురాణంలో చెప్పిన ఆధార ప్రకారంగా దివ్య रंग करके लेके आके दे दो, ऐसा मत बैठो, ऑब्जर्वेशन बहुत रहना.
అయితే వైవర్తక పురాణంలో మనకు చెప్పిన దాని ప్రకారంగా 21 శుక్రవారాలు మరకతంతో మలిచిన లక్ష్మీ గణపతి స్వామి వారికి సువర్ణ పుష్పార్చన చేయడం వలన 21 శుక్రవారాలు కంటిన్యూటీగా చేయాలి. చేయడం వలన ఆ పూర్వ జన్మలలో చేసుకున్న ఆ పాపకర్మం పరిహారమై అది అడ్డు గోడగా పడకుండా పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంటాయి. ప్రతి ఒక్క వ్యక్తికి ఇలాగే ఆర్థిక విషయాలు కావచ్చు, ఎడ్యుకేషన్ విషయాలు కావచ్చు, వివాహ విషయాలు కావచ్చు, ఫ్యామిలీ విషయాలు కావచ్చు, మిగతా ఏ విషయాలైనా కావచ్చు. కాబట్టి అందుకే ఈ ఆలయంలో ప్రతి శుక్రవారం కూడా ఉదయం 8 గంటలకు మనము సుప్రభాత సేవను ప్రారంభించుకొని ఉదయం 4 గంటలకే సుప్రభాత సేవను ప్రారంభించుకొని ఉదయం 8 గంటలకు సువర్ణ పుష్పార్చన సేవను ప్రారంభించుకొని చేస్తూ ఉన్నాం. అలాగే ప్రతి శనివారం కూడా ఒక రెమెడీ చెప్పుకోవడం మనం ఆలయ సాంప్రదాయం. కొందరు నా దగ్గరికి వచ్చి చాలామంది, ఏమండి ఈ అప్పుల బాధలు భరించలేకపోతున్నాను, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, మరి నేను కొన్ని కొన్ని పనులు ఆచరిస్తున్నాను, దానివల్లనో ఏంటో ఏమో నాకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి, మాకు ఏదైనా మంచి ఉపాయం చెప్పండి. అది ఎలా ఉండాలి? చేతి నుంచి ఖర్చు పెట్టుకునే స్థితి నాకు ఉండకూడదు, ఖర్చు చేయలేను, అలాంటి ఇబ్బందుల్లో ఉన్నాను, నాకు రెమెడీ కావాలి అడిగారు. పాపం చాలా బాధ అనిపించింది వారిని చూసేసరికి నాకు. ఇంటికి వెళ్ళి తాళపత్ర గ్రంథాలలో అబ్జర్వ్ చేసి ఒక అద్భుతమైన రెమెడీ దొరికింది. మనం చేస్తున్న నిత్య దోషాలే మనల్ని అప్పుల బాధలకు పెడేస్తాయి. ఏంటో చెప్పనా? ఉదయం లేవగానే ఇంటి మెయిన్ డోర్ ఓపెన్ చేస్తారు, చేయకూడదు. ఆ ఇంట్లో ఎప్పటికీ అప్పుల బాధలు ఉంటాయి. వెనక డోర్ ఓపెన్ చేయాలి. వెనకకు ఏ డోరు లేదంటే ఏదైనా పక్కకు ఉండేటటువంటి విండోస్ అయినా ఓపెన్ చేసి ఆ తర్వాత మెయిన్ డోర్ ఓపెన్ చేయాలి. నెంబర్ 2, అన్నము తిన్న తర్వాత అన్నం ప్లేట్లో చేయి కడుక్కుంటారు, అష్టదరిద్రాలు వస్తాయి. అన్నం తినగానే అన్నం ప్లేట్లో చెయ్యి కడుక్కోకూడదు. అలా నీవు కంటిన్యూస్గా కడుగుతూ ఉంటే శనీశ్వరుడి యొక్క భార్య జ్యేష్ఠాదేవి, ఆ జ్యేష్ఠాదేవి ఆ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళమన్నా వెళ్ళదు. ఎప్పుడైతే నీవు అన్నం తినగానే పల్లెల్లో చెయ్యి కడుక్కుంటావో. నెంబర్ 3, శనివారం పూట ఎట్టి పరిస్థితుల్లో ఏ విధమైన నూనెలు కొనకూడదు. ఏ విధమైన నూనె అయినా సరే ఇంట్లోకి నిండుకుంది అన్నప్పుడు కూడా ఇంట్లో కూడా తీసుకురాకూడదు. కావాలంటే శుక్రవారం బిఫోర్ తెచ్చేసుకోండి. శనివారం పూట తలకు రాచుకునే నూనె కానీ, వంటలలో వాడే నూనె కానీ, బాడీ మాలిష్కు వాడే నూనె కానీ, ఏ విధమైనటువంటి నూనెలు కూడా పర్చేస్ చేయకూడదు. Last and the best remedy, మంగళవారం పూట పప్పు తినకూడదు, పప్పు కొనకూడదు. మంగళవారం పూట పప్పు తినకూడదు. అలాగే పప్పు మంగళవారం పూట కొనకూడదు. బయటి నుంచి ఇంట్లోకి పప్పును మంగళవారం పూట తీసుకొని వస్తే ఆ ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది.
ఇక మరికొన్ని తప్పులుంటాయి. అలాంటి తప్పులు చేస్తున్నటువంటి వ్యక్తుల్లో ఇండ్లల్లో జ్యేష్ఠాదేవి ఇంకా పర్మనెంట్గా ఉంటుంది. ఏంటో చెప్పనా? స్నానం చేస్తారు బాత్రూంలో, ఎక్కడ ప్లేస్ లేనట్టు బాత్రూంలో డోరు వెనక హ్యాంగర్స్ కొడతారు. ఆ హ్యాంగర్స్కు ఇడిచిన బట్టలు వేళ్లాడదీస్తారు. అలాంటి పిచ్చి పని ఎప్పుడూ చెయ్యకూడదు. మరికొందరు బెడ్రూమ్లో బెడ్డుపై ఇడిచిన బట్టలు వేస్తారు. నువ్వు వద్దన్నా నీకు డబ్బులు ఖర్చు అయిపోతాయి, నీ ఇంట్లో డబ్బులు నిలబడవు. మరికొందరు మహానుభావులు ఏం చేస్తారో తెలుసా? స్నానం చేసి టవలు తుడుచుకొని బయటికి వెళ్ళి ఆరేయడానికి బద్దకించి డోర్ల మీద ఆరేస్తాడు వాడు. ఆ ఇంట్లో మ్యూచువల్ అండర్స్టాండింగ్ లోపిస్తాయి, చీటికి మాటికి గొడవలు అవుతుంటాయి. పాయింట్ విప్పి వాడు ఎక్కడో లోపల బీరువాలోనో ఎక్కడో పెట్టుకోకుండా, ఏ హ్యాంగర్కో తాకించకుండా డోర్కిలా వేస్తాడు. ఆ ఇంట్లో పర్మనెంట్గా దరిద్ర దేవత స్థిరంగా ఉంటుంది. ఏ ఇంట్లోనైతే సూర్యోదయ సమయంలో పడుకొని ఉంటారో, ఏ ఇంట్లోనైతే సూర్యాస్తమ సమయంలో పడుకొని ఉంటారో ఆ ఇంట్లో దరిద్ర దేవత పర్మనెంట్గా ఉంటుంది. మనం చేస్తున్నటువంటి పిచ్చి పిచ్చి పనుల వల్లనే మన ఇంట్లో దరిద్ర దేవత తాండవిస్తూ ఏవి కూడా ఇంట్లో నిలబడకుండా, కోట్లు సంపాదించినా ఆ కోట్లు నిలబడకుండా ఉండకపోయేటటువంటి కారణాలు ఇలాంటి చిన్న చిన్న తప్పులే పెద్దవిగా మారి నీకు క్యారీ ఫార్వర్డ్ అవుతూ వచ్చే జన్మ కూడా ఈ దరిద్రాన్ని అనుభవించే స్టేజిని క్రియేట్ చేస్తుంది. చక్కగా మనం ఇంట్లో ఎందరు పడుకున్నా ఏం చేసినా తెల్లవారుజామున 4 నుంచి 5 లోపు అందరూ నిద్రలేవాలి, అందరి స్నానాలు అయిపోవాలి.
అప్పుడు ఆ ఇంట్లో స్థిర లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మానసికంగా అద్భుతమైనటువంటి స్థితిని పొందుతారు. వచ్చే వారం మరొక రెమెడీతో మనం కలుసుకుందాం. ఎడమ చేతిలో ఉన్నటువంటి అక్షంతలను.